హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు ప్రసాదం పులిహోరను చేసి చూపించబోతున్నానండి. నేనైతే ప్రసాదం కోసం చేసే పులిహోర ఎలా చేస్తానో, ఇందులో ఏమేమి వేస్తానో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక గ్లాసు రైస్ అయితే తీసుకుంటున్నాను. నేను తీసుకున్న రైస్ గ్లాస్కి కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఎంత రైస్ అయితే తీసుకున్నానో అంతకి రెండింతలు వాటర్ని తీసుకుని రైస్ని ఉడికించుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఇందులో నాలుగు పచ్చిమిర్చి చీరికలు వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని చిక్కగా పులుసు తీసుకున్నాను. ఆ పులుసుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ చింతపండు పులుసులోనే కొంచెం పసుపు అలాగే సాల్ట్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చింతపండు పులుసు అంతా దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా పులుసు అంతా దగ్గరకు వచ్చి ఆయిల్ సెపరేట్ అయ్యే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పులిహోర కోసం పొడి ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత దీన్ని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం వేరొక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని వేరుశెనగ గుళ్ళు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు తీసుకున్నాను. ముందుగా వేరుశెనగ గుళ్ళు వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత మిగిలిన పోపులు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందు రోజు నైటే నేను శనగపప్పు నానబెట్టుకుని పెట్టుకున్నాను. అది కడిగేసుకొని ఆ పప్పుని యాడ్ చేసుకోవాలి. ఇది వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి.
పోపులన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు కొద్దిగా ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ పోపుల్లో కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పుని వేయించుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు వేగిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకొని ఉడికిన రైస్ని ఒక పళ్ళెంలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికిన అన్నాన్ని పళ్ళెంలో వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని అన్నం అంతా ఒకసారి కలుపుకోవాలండి. దానివల్ల మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది. తర్వాత ఇందులో ముందుగా ఉడకబెట్టుకున్న చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. నాకైతే మొత్తం పులుసు అంతా పట్టేసింది. తర్వాత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నాది ఆ క్లిప్ మిస్ అయింది. చింతపండు పులుసులో వేసిన సాల్ట్ సరిపోదు కదా, ఇంకా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పోపులు, వేయించుకున్న జీడిపప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, మిరియాలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడి వేసుకుని కలుపుకోవాలి. నేను మిరియాలు వేసుకున్నందుకు పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా తక్కువగా వేసుకున్నానండి. మిరియాలు అవి చాలా ఘాటుగా ఉంటాయి, ఆ కారం పోతుంది కాబట్టి నేను అవి తగ్గించుకున్నాను. అండి బాగా కలుపుకుంటే ప్రసాదం పులిహోర రెడీ అవుతుంది. ఇది టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇది మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.